Telugu audience కు శర్వానంద్ గురించి ప్రత్యేక పరిచయాల అవసరం లేదు. తాజాగా ఈయన తన సరికొత్త లుక్ తో ప్రేక్షకులను ఆశ్చర్యపరిచాడు. రెండేళ్లుగా సినిమాలేవి ఈయన నుంచి రాలేదు. ఆ మధ్య పెళ్లి కోసం షూటింగ్స్ నుంచి కాస్త గ్యాప్ కూడా తీసుకున్నాడు శర్వా. ఇప్పుడు ఏకంగా పూర్తి స్థాయి మేకోవర్ తో తిరిగి వస్తున్నాడు. ఈ మధ్య విడుదలైన ఫోటోలలో శర్వానంద్ సిక్స్ ప్యాక్ బాడీతో, టోన్డ్ ఫిజిక్ తో కనిపిస్తున్నాడు. అతని రా లుక్ అభిమానులను, నెటిజన్లు ఆకట్టుకుంది. పాత శర్వానంద్ కు ఈ కొత్త లుక్ కు పోలికేలేనంతగా అతను మారిపోవడం స్పెషల్. ఈ లుక్ రాబోయే సినిమాల కోసం శర్వా పడిన కష్టాన్ని చూపిస్తుంది. ఈ అద్భుతమైన ట్రాన్స్ఫర్మేషన్ తో శర్వానంద్ తన రీ ఎంట్రీని నెక్స్ట్ లెవెల్లో ప్లాన్ చేస్తున్నాడని అర్థమైపోయింది. తాజా మేకోవర్ తో పాటు శర్వానంద్ రాబోయే సినిమాలతో రెండు వేల ఇరవై ఆరులో ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్నాడు. రెండు సంవత్సరాల సుదీర్ఘ విరామం తర్వాత ఈ హీరో ఒకేసారి మూడు వైవిధ్యభరితమైన ప్రాజెక్టులతో బిజీగా ఉన్నాడు. వాటిలో రామ్ అబ్బరాజు దర్శకత్వంలో రూపొందుతున్న ఫ్యామిలీ ఎంటర్టైనర్ నారీ నారీ నడుము మురారి సంక్రాంతి రెండు వేల ఇరవై ఆరు బరిలో నిలిచింది. ఈ సినిమాపై ఇప్పటికే అంచనాలు బాగానే ఉన్నాయి. పైగా గతంలో ఎక్స్ప్రెస్ రాజా, శతమానం భవతి లాంటి సినిమాలు పండక్కే వచ్చి సూపర్ హిట్ అయ్యాయి. అలాగే యువి క్రియేషన్స్ నిర్మాణంలో స్పోర్ట్స్ డ్రామాగా తెరకెక్కుతున్న బైకర్ కూడా రెండు వేల ఇరవై ఆరులోనే విడుదల కానుంది. ఈ రెండు సినిమాలతో పాటు మాస్ కమర్షియల్ చిత్రాల దర్శకుడు సంపత్ నందితో శర్వానంద్ చేస్తున్న పాన్ ఇండియా యాక్షన్ థ్రిల్లర్ భోగిపై కూడా మంచి అంచనాలు ఉన్నాయి. పంతొమ్మిది వందల అరవైల నాటి తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతంలో జరిగే కథాంశంతో రూపొందుతున్న ఈ సినిమాలో శర్వానంద్ ను మునుపెన్నడూ చూడని రీతిలో చూపించడానికి సంపత్ నంది సిద్ధమవుతున్నాడు. ఈ సినిమా కోసం ప్రత్యేకంగా దాదాపు ఇరవై ఎకరాల్లో భారీ సెట్ను నిర్మించడం విశేషం. ఈ మూడు సినిమాలు romantic comedy, sports drama, action thriller శర్వానంద్లోని వివిధ కోణాలను ప్రేక్షకులకు పరిచయం చేస్తాయని దర్శక నిర్మాతలు గట్టిగా చెప్తున్నారు. గత కొంతకాలంగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్న శర్వానంద్ తన కెరియర్ కు మళ్లీ ట్రాక్ ఎక్కించడానికి భారీగానే మేకోవర్ అయ్యాడు. నారీ నారీ నడుము మురారితో ఫ్యామిలీ ఆడియన్స్ ను, బైకర్, భోగిలతో మాస్ ప్రేక్షకులను మెప్పించడానికి సిద్ధమవుతున్నాడు శర్వానంద్. ముఖ్యంగా సిక్స్ ప్యాక్ లుక్ కూడా అద్దరిపోయింది. కేవలం నటనపైనే కాకుండా తన ఫిట్నెస్, లుక్ పై కూడా శర్వానంద్ దృష్టి పెట్టడం అతని కంబ్యాక్ పట్ల ఉన్న సీరియస్నెస్ ను తెలియజేస్తుంది. ఈ కొత్త ఉత్సాహం, అంకితభావం అతనికి విజయాన్ని అందించి రెండు వేల ఇరవై ఆరును తన కెరియర్లో అత్యంత విజయవంతమైన సంవత్సరంగా మారుస్తుందేమో చూడాలిక.